ఉన్నాడు. ఇంకేంటంటే చెడుతనానికి కూడా దూరంగా ఉన్న వ్యక్తి. ఇక్కడ మనం చూస్తే నిజమైన భయభక్తి ఏంటంటే, ఆ భయభక్తి అంటే జీవితాన్ని పరిశుద్ధంగా ఉంటుంది. కష్టాల్లో కూడా దేవుని నమ్మకాన్ని విడిచిపెట్టకూడదు. భయభక్తి కలిగిన వాడు ఎవరిని అంటామంటే, ఆ కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, అన్ని కోల్పోయే పరిస్థితులన దేవునికి భయపడే భక్తి ఎలా ఉంటుందంటే కష్టాల్లో కూడా నిలబడతాడు దేవుని కొరకు. దేవునికి భయపడేవాడు ఎలా నిలబడతాడు? కష్టాలు వచ్చినా, కరువు వచ్చినా, దుఃఖం వచ్చినా, నష్టాలు పోయినా, ఆపదలు వచ్చినా, అన్ని కోల్పోయిన పరిస్థితులు యోబు జీవితం అన్ని కోల్పోయాడు. అన్ని పిల్లలు కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, శరీరం ఎంత రోగం కలిగింది. ఎంత కలిగినప్పటికీ కూడా కష్టాల్లో కూడా నువ్వు నిజంగా దేవునికి భయపడుతున్న గుర్తు ఏంటిదంటే నిలబడతావు ప్రభు కొరకు. దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇక్కడ నేను శోధించబడుతున్నాను, దీన్ని నాకు ఆశీర్వాదంగా మారుస్తాడు. యోబులో ఉన్న మంచి లక్షణం కూడా చెప్పన్నా, దేవుడు అంతగా గొప్ప చేయబడడానికి కారణం యోబు చాలా సమయాల్లో తన కొరకు ప్రార్థన చేసుకున్నాడు. ప్రభా నా ఆపద చూడు, నా ఇబ్బందులు చూడని చాలా సమయాల్లో ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు.